గులాబీ కొమ్మల నుంచి కూడా గులాబీ మొక్కల్ని గ్రో చేయొచ్చు. మనం ఇప్పటి వరకు పెట్టిన ప్రతి మందారం కొమ్మ గురించి మాట్లాడుకోవడం జరిగింది. మందారం కొమ్మ ప్రతి ఒక్కటి కూడా మొక్కల మారే విధానం అన్ని వీడియోస్లో మీతో షేర్ చేశాను. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి జస్ట్ మనము కుండీలో ఉన్న గులాబీ మొక్కను కట్ చేసేసుకొని ఆ గులాబీ మొక్క కొమ్మగా చిగుళ్ళు రావడానికి, వేరు భాగం రావడానికి ఎంత మంచిగా సక్సెస్ఫుల్ అయింది అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ ప్రాసెస్ అన్నిటి గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? నవ్వే డేస్ మనము నర్సరీ ప్లాంట్స్ అనేవి తీసుకొని రావాలన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం ఎందుకులే అనేసి మనము మొక్కల్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సో ఆ మొక్కల్ని స్ప్రెడ్ చేసే ప్రాసెస్ అనేది చాలా చాలా మంచిగా 100% రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆ రిజల్ట్ అనేది మీరు మన ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడడం జరుగుతుంది, సరేనా? సో నేను ఇందులోకి వచ్చేసి ఏ విధంగా మొక్కను కట్ చేసి నాటడం జరిగింది అండ్ దానికి ఎటువంటి స్పెషల్ కేర్ అనేది తీసుకోకుండానే రెగ్యులర్గా ఏదైతే మనం వర్కింగ్ ప్రాసెస్ ఉంటుందో ఆ వర్కింగ్ ప్రాసెస్తోనే మొక్క అనేది కొమ్మ భాగం నుంచి రావడం జరిగిందనేది చూసేసుకుందాము. మన నాటి గులాబీ మొక్క ఫ్రెండ్స్ ఎలా పడితే అలా ఫుల్గా రావడం జరిగింది. సో ఈ మొక్కని మనము కట్ చేస్తున్నాము. కట్ చేసి కుండి భాగంలో వేయడం జరుగుతుంది. అంటే మొక్క నుంచి ఆ కొమ్మ నుంచి మొక్క అనేది రావడానికి షార్ట్లో అయితే షేర్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు దీనికి ఎటువంటి అలోవెరా జెల్ కానివ్వండి అదేమీ నేను రాయటం లేదు. చూసారా, ఇలా మనం కట్ చేసాము. సో వీటన్నిటికీ ఇంకా కొత్త చిగుళ్ళు వస్తున్నాయి కాబట్టి వీటిని కట్ చేయకుండా, సో ఇక్కడ చూస్తున్నారు కదా కొమ్మకి ఇలా మొత్తము తీసేసి ఈ ఇలా మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇదిగోండి కొమ్మ, జస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గుచ్చేసేయండి అంతే. ఇంతే. ఇంకా రెగ్యులర్ వాటరింగ్ అనేది చేసేయండి చాలు, మొక్క అయితే పెరిగిపోతుంది. ఇలా మనం నాటుకున్న తర్వాత వీటికి వచ్చేసి నేను ఏ లీవ్స్ అనేవి తీయలేదు. ఎట్లాగైతే మనం కొమ్మ కట్ చేసి పెట్టినప్పుడు లీవ్స్ ఏదైతే ఉన్నాయో ఆ లీవ్స్వే పెట్టడం జరిగింది. సో మనకి ఆ లీవ్స్ అనేవి వడబడిపోవడం జరిగినప్పుడు మనకు అర్థమైపోతుంది, ఇంకా ఈ కొమ్మ అనేది మొక్కలా చేంజ్ అవ్వదు అనేసి. సో అందుకనేసి నేను అలాగే లీవ్స్ అనేవి పెట్టేశాను. బట్ మీరు ఇది చూడొచ్చు లీవ్స్ ఎంత హెల్దీగా ఉన్నాయి అనేసి. దీనికి మినిమం టైం వచ్చేసి 3 వీక్స్ అనేది పట్టింది. సో 3 వీక్స్కి మనకి ఎంత మంచిగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి చూసారా. మీరు కొమ్మ పెట్టినప్పుడు చూడొచ్చు, ఎలాగైతే మనం పెట్టడం జరిగిందో అదే ప్రాసెస్లో కొమ్మ అనేది ఉంది. అండ్ ఇందులో వచ్చేసి ఓన్లీ కిచెన్ వేస్టేజెసే, కొంచెం ఇసుక భాగం, అంటే ఆ కిచెన్ వేస్టేజెస్ని కవర్ చేసుకునే ఉండే విధంగా ఇసుక భాగం అనేది నేను యాడ్ చేశాను. చాలా చాలా పెద్ద కుండి, బట్ ఇందులో వచ్చేసి వేస్టేజెస్ అనేది చాలా తక్కువ. ఈ వేస్టేజెస్ చాలా తక్కువ ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ ప్రోటీన్స్ అండ్ న్యూట్రిషన్స్ ఉన్న కూరగాయ వేస్టేజెస్ అనేవి యాడ్ చేయడం. ఈ మొక్క ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది అనేసి నేను కట్ చేసి వేసేసాను చిన్న చిన్న స్టెమ్స్. అలానే మనం ఎటువంటి బనానా మిశ్రమం కానివ్వండి, అలోవెరా జెల్ యొక్క మిశ్రమం కానివ్వండి, ఏది యాడ్ చేయలేదు. ఇందులోకి వచ్చేసి యాడ్ చేయకుండానే ఎంత మంచిగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం వేసేసుకున్న తర్వాత దీనికి రెగ్యులర్గా ఈ చెట్టుకు వచ్చేసి నేను ఏదైతే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అందిస్తాను అండ్ రోజు బియ్యం కడిగిన నీరు అయితే అందించడం జరిగింది. ఇక్కడ మీరు ప్లేస్ చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా కొమ్మని వేసేసుకున్న తర్వాత ప్లేస్ అనేది అస్సలు చేంజ్ చేయకూడదు. ఎప్పుడైతే కొమ్మని వేసేటప్పుడు ఒక ప్లేస్ అనేది మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటామో ఆ ప్లేస్లోనే పెట్టేసేయాలి. మాటి మాటికి మీరు ఆ కుండీని జరపడం అలా చేస్తూ ఉంటే వేరు భాగం అనేది స్ప్రెడ్ అవ్వడానికి ఆస్కారం అస్సలు ఉండదు. అండ్ అది మనం చేంజ్ చేసే పాటికి లోపల అంతా కూడా కదలడం జరుగుతుంది, అది మొక్కగా మారదు. పూర్తి నీడలో జస్ట్ మార్నింగ్ టైం మాత్రమే ఎండ వస్తుంది. ఒక 2 అవర్స్ ఈ సైడ్ వచ్చేసి ఆ ఎండలోనే పెట్టాను. అండ్ దాని తర్వాత మనకి ఇప్పుడు నీడ అనేది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా బియ్యం కడిగిన నీరు అనేది ఇచ్చాను. ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ టైమ్స్ వస్తాయో, అండ్ రీసెంట్ డేస్లో మీకు చాలా చాలా ఫర్టిలైజర్స్ అయితే నేను షేర్ చేశాను కదా, అవన్నీ కూడా డైరెక్ట్గా ఇచ్చేసాను. కొన్ని కొన్ని వీడియోస్లో అయితే నేను వీటి యొక్క స్టేటస్ కూడా షేర్ చేయడం జరిగింది, ఎలా ఉంది ఏంటి మొక్క మొత్తం కూడా. సో అందులో భాగంగా మనము బనానా ఫర్టిలైజర్ ఇచ్చాము, ప్లస్ ఆనియన్ ఫర్టిలైజర్ అండ్ దానిమ్మకాయలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ అయితే చాలా చాలా మంచిగా వర్క్ అయింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే కొమ్మలతో గ్రో చేస్తాము అనుకుంటున్నారో ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మొక్క వేసేటప్పుడు మట్టి భాగం ఉంటుంది కదా, ఆ మట్టి భాగం చాలా ఇంపార్టెంట్. అది మీరు చూసుకున్నట్లయితే ఫర్దర్గా మనము ఫర్టిలైజర్స్ ఇచ్చే టైంలో కొంచెం హెచ్చు తగ్గులు అలాంటివి అయినా కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మీకు ఫస్ట్ బేసిక్కే సరిగ్గా లేకుండా హెవీ న్యూట్రిషన్స్ అనేవి అందిస్తున్నట్లయితే రిజల్ట్ అనేది అంత మంచిగా కనిపించదు. సరేనా? సో బేసిక్ అనేది మట్టి భాగం కంపల్సరీ చూసేసేయండి. అండ్ రీసెంట్ వీడియోస్లో కానివ్వండి, నేను మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్లో కానివ్వండి, కొన్ని కూరగాయ వేస్టేజెస్కి సంబంధించి కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేయడం, వాటి నుంచి మొక్కలు ఎలా పెట్టాలి అనేది చూపించడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వన్స్ విజిట్ చేసి చూడండి అండ్ తప్పకుండా సక్సెస్ అవుతారు. ప్రతి మొక్క కూడా ప్రతి కొమ్మ కూడా మొక్కలా మారే ఛాన్సెస్ అయితే 100 to 100% ఉంటుంది. సో ఇలాగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయాయి. నేను ఇంకా దీన్ని తీసి వేరే కుండీలో అయితే వేయదలుచుకోలే, ఎందుకంటే మనకి ఈ కుండీలోనే చాలా చాలా మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. చూసారా, ఇదిగోండి ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు ఇదంతా కూడా. అండ్ దాని తర్వాత మనకి ఇక్కడ నుంచి కూడా ఇంకో స్టెమ్ అనేది ఫామ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ. సో ఇలాగా మనము మందారం కొమ్మల్ని వేసిన ప్రతి కొమ్మని మనం ఎట్లాగైతే సక్సెస్ చేసామో మన గులాబీ మొక్కని కూడా సక్సెస్ చేసేసుకున్నాము. సో ఇది మీకు చాలా మంచి యూస్ఫుల్ అవుతుంది. అండ్ దీనికి ప్రత్యేకంగా కేర్ అనేది తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏదైతే కొన్ని జాగ్రత్తలు ఉన్నాయో వాటిని ఫాలో అవ్వండి చాలు, బేసిక్స్ అవంతే. కొమ్మ వేసిన వెంటనే దాన్ని కదిలించొద్దు అండ్ ఫుల్ ఎండలో పెట్టొద్దు. ఇవి రెండు మీరు ఫాలో అయినట్లయితే ప్రతి కొమ్మ సక్సెస్ అయిపోతుంది. ఇటువంటి ఫ్లవర్స్ అనేవి చాలా చాలా అందంగా ఇస్తుంది. ప్లస్ మనకి ఖర్చు లేకుండా ఎక్కువ మోతాదులో మొక్కల్ని స్ప్రెడ్ చేయొచ్చు. సరేనా? సో ఇందులోనే నేను ఇంకొన్ని స్టెమ్స్తో గ్రోత్ చేసిన మొక్కల్ని అయితే షేర్ చేస్తాను. సో ఇది మన మందారం మొక్క స్టెమ్. ఇది ఇదంతా చాలా సన్న స్టెమ్. ఈ స్టెమ్ నుంచే ఇదిగోండి బ్రాంచెస్, దాని తర్వాత వచ్చేసి మనకి మొగ్గలు కూడా చూడండి ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అయ్యాయి. అండ్ ఒక్కొక్క లీవ్ అనేది మీరు చూడొచ్చు. ఇది కూడా సేమ్ మనం వన్స్ స్టెమ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇట్లానే ఒక చోట పెట్టేసేయడం జరిగింది. ఇది కూడా జస్ట్ మార్నింగ్ టైంలో ఒక 2-3 అవర్స్ అనేది ఎండ వచ్చేస్తుంది. మార్నింగ్ టైం ఎండ తగిలితే చాలు మన పూల మొక్కలకి. ఎలాగైతే హ్యూమన్స్కి మార్నింగ్ టైం ఎండ అనేది ఎంత ఇంపార్టెంటో, సో మన పూల మొక్కలకి కూడా అంతే ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వచ్చే ఎండ అనేది మన పూల మొక్కలకి అవసరం లేదు. సో ఇలానే పెట్టేసుకోవడం వల్ల ఇదిగోండి టోటల్గా ఒక్క స్టెమ్తో ఉన్న మొక్క ఇది. సో స్క్రీన్కి ఫుల్గా సరిపోయింది చూసారా. అండ్ స్టెమ్స్ ఇంకా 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 గ్రోత్ అవ్వడం జరిగాయి. సో ఇది జస్ట్ రీసెంట్ డేస్లో వేసుకున్నవి ఇవి. ఇవి మీరు ప్రివ్యూస్ చాలా రోజుల క్రితం వేసుకున్నది. అండ్ ఇదిగోండి, ఇది నేను మన ఫస్ట్ ఛానల్ ఉంది కదా ప్రిన్సెస్ కిచెన్ ఛానల్లో జస్ట్ కూరగాయ వేస్టేజెస్తో మాత్రమే పెట్టాను. అది కూడా స్టెమ్తో మాత్రమే పెట్టడం జరిగింది. సో ఆ వీడియో అనేది మీరు వన్స్ విజిట్ చేసి చూడొచ్చు. అండ్ రీసెంట్ డేస్లో కొంతమంది అయితే నాకు కామెంట్ చేయడం జరిగింది, సో మొక్క అనేది ఓన్లీ కిచెన్ వేస్టేజెస్లో వేస్తే నిలబడదు కదా అనేసి. సో ఎందుకు నిలబడదండి, ఇదిగోండి చూడండి ఎంత మంచిగా నిలబడిందో. ఓన్లీ కిచెన్ వేస్టేజెస్ అండ్ కొద్దిగా మోతాదులో ఇసుక. మనకి కిచెన్ వేస్టేజెస్ వల్ల యూజెస్ చూడండి, మొక్క అనేది ఎంత అద్భుతంగా గ్రోత్ అవుతుందో. అండ్ బుషీనెస్ చూడొచ్చు, ఇవన్నీ కొత్త స్టెమ్స్తో వేసేసుకుంది, ఎంత మంచిగా సక్సెస్ అయ్యింది. దాని తర్వాత ఏదైతే మనం సీడ్స్ వేసి ఉంటామో ఆ సీడ్స్ నుంచి మనకి మొక్కలు కూడా గ్రోత్ అవుతున్నాయి. అండ్ నేను ఇంకొన్ని వర్క్స్ అయితే చేస్తున్నాను. అది ఓన్లీ కూరగాయల మొక్కల కోసం అయితే నేను కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది మీ దగ్గరికి రీచ్ అవుతుంది. కూరగాయలన్నిటి కూడా వేసేద్దామనేసి. సో అది కూడా షేర్ చేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, మీరు సపోర్ట్ చేస్తూ మంచిగా మన ఛానల్ని చేస్తూ ఉంటే నేను త్వరలోనే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అండ్ ఇక్కడ మొత్తం కూడా మీరు నిమ్మ చెట్టుకి చూడొచ్చు, ఇదిగోండి కొత్తగా ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి చూసారా. సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది కూడా మనం స్టెమ్తో గ్రో చేసిందే, ఎంత మంచిగా ఉందో. ఫ్లవర్స్ అయితే చాలా మంచిగా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టెమ్ మనం కట్ చేసి వేసేసుకున్నది. ఇదిగోండి మనకి మొగ్గలు అనేవి ఇలా కొత్తగా ఇవి కొత్త బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త బ్రాంచ్. పుదీనా చూసారా ఎంత మంచిగా స్ప్రెడ్ అయిందో. ఇందులో కూడా సేమ్ కిచెన్ వేస్టేజెసేనండి. ఎక్కడా కూడా మనం ఎర్రమట్టి ఎక్కువగా యూజ్ చేయడం, వర్మీ కాంపోస్ట్ అనేసి కోకో పీట్స్ అనేవి నేను వేయలేదు. కిచెన్ వేస్టేజెస్తో ఇంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇది చనిపోతున్న ప్లాంట్ నేను షార్ట్ అయితే మీకు తీసి పెట్టాను. ఇది పుదీనా కాడలు వేసేటప్పుడు ఈ ప్లాంట్ మీరు చూడొచ్చు, అస్సలు ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా రెండు ఇలా కాండం భాగం అనేది ఉండింది. ఇప్పుడు చూడండి ఎంత బుషీగా and new new stems and చాలా పెద్ద స్టెమ్స్ ఇవన్నీ కూడా. సో ఇలా మనము చనిపోతున్న ప్లాంట్స్ని సైతం బ్రతికించేసుకోవచ్చు. దాని రిజల్ట్ మీరు ఈ వీడియోలో చూస్తున్నారు.
సరేనా? సో చూసారు కదా, మనం పైసా ఖర్చు లేకుండా ఎంత అద్భుతంగా స్టెమ్స్తో మొక్కల్ని ఈజీగా గ్రో చేయొచ్చు అండ్ సక్సెస్ అనేది తీసేసుకోవచ్చు. మన దగ్గర ఈ ప్లాంట్స్ని సంవత్సరాల వరకు పెట్టేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. సో ఇంకా ఫైనల్గా మందారం ఫ్లేవర్స్ని కూడా <laughs> చూసేసుకుందాము. సో మొగ్గలు ఫుల్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. మీరు ఇక్కడ చూసే half of the plants hibiscus plants అన్నీ కూడా మనం స్టెమ్స్తో గ్రో చేసిందే. సో ఇదంతా చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బేసిక్స్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వండి. బేసిక్స్ ఫాలో అయితే మీకు 100% సక్సెస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ మీకు సక్సెస్ అనేది ఉండాలి అంటే మోస్ట్ ఆఫ్ the times మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.